యూట్యూబర్గా కెరీర్ స్టార్ట్ చేసి ఇప్పుడు Tollywood Hero గా ఎదిగాడు ప్రముఖ కమెడియన్ Harsha Chemudu. వైవా అనే షార్ట్ ఫిల్మ్తో ఓవర్ నైట్లో ఫేమస్ అయిన హర్ష ఇప్పుడు పలు సినిమాల్లో నటిస్తూ బిజీ బిజీగా ఉంటున్నాడు. వైవా అనే షార్ట్ ఫిల్మ్తో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు హర్ష. ఒక యూట్యూబర్గా కెరీర్ ఆరంభించిన అతను తన సొంత టాలెంట్తో హీరోగా మారాడు. మొదట పలు సినిమాల్లో హీరో ఫ్రెండ్గా సపోర్టింగ్ రోల్స్లో మెరిశాడు. చాలా సినిమాల్లో కమెడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటించి మెప్పించాడు. ఇక గతేడాది సుందరం మాస్టర్ సినిమాతో హీరోగా కూడా అదృష్టం పరీక్షించుకున్నాడు. మాస్ మహారాజా రవితేజ నిర్మించిన ఈ సినిమా యావరేజ్గా నిలిచిన నటుడిగా ప్రశంసలు అందుకున్నాడు హర్ష. ఇటీవలే ప్రియదర్శి హీరోగా నటించిన Sarangapani Jaatakam సినిమాతో ఆడియన్స్ను కడుపుబ్బా నవ్వించాడు హర్ష. సినిమాల సంగతి పక్కన పెడితే హర్షకు కార్లు, బైక్స్ అంటే పిచ్చి. ఇప్పటికే అతని గ్యారేజ్లో లగ్జరీ స్పోర్ట్స్ బైక్స్ ఉన్నాయి. వీలు చిక్కినప్పుడల్లా స్పోర్ట్స్ బైక్స్ వేసుకుని ఫ్రెండ్స్తో కలిసి లాంగ్ డ్రైవ్స్కి వెళ్తుంటాడి యాక్టర్. తాజాగా హర్ష గ్యారేజ్లోకి ఖరీదైన లగ్జరీ కారు వచ్చి చేరింది. BMW F87 M2 competition కారును కొనుగోలు చేశాడు హర్ష. ఈ శుభవార్తను అతనే సోషల్ మీడియాలో షేర్ చేశాడు. ఈ సందర్భంగా కొత్త కారు పక్కన తన భార్యతో కలిసి ఫోటోలు దిగి వాటిని ఇన్స్టాలో షేర్ చేశాడీ టాలెంటెడ్ యాక్టర్. హర్ష షేర్ చేసుకున్న కార్ ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరలవుతున్నాయి. వీటిని చూసిన సినీ అభిమానులు, నెటిజన్లు హర్షకు కంగ్రాట్స్ చెబుతున్నారు. కాగా హైదరాబాద్ మార్కెట్లో ఈ కారు ధర రూ. 1,30,00,000 నుంచి రూ. 1,40,00,000 వరకు ఉంటుందని తెలుస్తోంది. A post shared by Turbo Boy @TurboChemudu. ఇక Harsha Chemudu Personal Life విషయానికి వస్తే 2021లో అక్షర అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడీ టాలీవుడ్ నటుడు. అయితే ఆ మధ్యన వీరిద్దరూ విడిపోతున్నారని, విడాకులు తీసుకుంటున్నట్లు రూమర్లు వచ్చాయి. అయితే వాటిని తిప్పికొడుతూ ఎంతో అన్యోన్యంగా జీవిస్తున్నారీ లవ్లీ కపుల్. తన భార్యతో కలిసున్నదిగిన ఫోటోలను ఎప్పటికప్పుడు షేర్ చేస్తున్నాడు హర్ష. ప్రస్తుతం మోగ్లీ, బకాసుర సినిమాల షూటింగుల్లో పాల్గొంటూ బిజీగా ఉంటున్నాడు Harsha. A post shared by Harsha @Harsha Chemudu. మరిన్ని ఎంటర్టైన్మెంట్ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.